Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఆదివారం రాత్రి శ్రీ పంచాయతన సహిత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మహాయజ్ఞం వేద పండితులు వేద మంత్రాలను ఉచ్చరిస్తూ ఉండగా ఈ మహాయజ్ఞం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ ప్రధాన నిర్వాహకులు కిషోర్ స్వామి భక్తుల యజ్ఞం చేసేందుకు హోమగుండాలను ఏర్పాటు చేసి హోమంలోకి కావాల్సిన సామాగ్రిని వారికి అందించారు. ఈ మహాయజ్ఞంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని యజ్ఞం చేశారు. ప్రతి నెల ఇటువంటి మహాయజ్ఞాలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని భక్తులు కొనియాడారు. ఈ యజ్ఞంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, పాల్గొన్న వారికి కూడా ఆ భగవంతుని కృపా కటాక్షాలు అందాలని వేద పండితులు, నిర్వాహకులు కొనియాడారు. ఈ మహాయజ్ఞం అనంతరం భక్తులు ఆలయంలోని మూల విరాట్లు రామలింగేశ్వర స్వామి, దుర్గాభవాని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
పూరయామి. శోభాధీరకం పర్వతవాసకం శోభావీరం కర్మణ్యం దదాతు సారథ్యం విదుర్జకం సభేయం విదుశ్రోణం యోదదాతు తస్మై విద్యానామీశ్వర
సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా.
ఆత్మపీడోపశాంతయే ఆసత్యేన రజసా వర్తమానో నివేశన్న వ్రతం మత్యంత
హిరణ్యేన సవితారథేన దేవో యాతి భవనా విపశ్యన్.
దోతం వృణీమహే హోతారం విస్తవేదశ
అస్య యజ్ఞస్య సుకృతో
ప్రజేతసే మీడుష్టమా యదవ్యసే
క్రోధేవ శంతమగం మృదే.
దేవతా ప్రత్యదేవతా సహిత సూర్యగ్రహమావాహయామి.
స్థాపయామి పూజయామి. అంతరిక్షేభ్యః సర్పేభ్యో నమః.
ప్రత్యదేవతా సహిత రాహుగ్రహమావాహయామి.
రాహోగ్రహ స్థాపయామి పూజయామి.
కేతవే వేషోమర్యా అవేషసే
సమిషద్భిరజాయత.
చిత్రం చిత్రవంత తస్మై చిత్రక్షత్రం చిత్రతమం గజోధ
చంద్రమయీం ప్రవీరో బృహంతం చంద్ర చంద్రాభిర్గుణదేయస్వ.
దేవతా ప్రత్యదేవతా బ్రహ్మ
తొలగిపోయి మనకు శుభకర్మ రావడానికి ఏదైతే గీతలో చెప్పినాడో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాను అని, ఆ యొక్క కర్మలన్నింటినీ కూడా జ్ఞానంతో దగ్ధం చేసుకోవడానికి అవకాశం కల్పించిన ఆ యొక్క శ్రీకృష్ణ భగవాను యొక్క పాదాబంధనం చేసుకుంటూ, భక్త మహాశయులరా, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందిన వారైన మీ అందరికీ కూడా నమస్కరిస్తూ ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత మనందరికీ కూడా ఉన్నది.
ఇంతటి విషయమంటే మన గురువులు అతి సునాయాసంగా మన యొక్క గమ్యాన్ని చేరుకోవడానికి వారు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి వారి శరీరాన్ని పణంగా పెట్టి శ్వాసను బంధించి పొందిన ఆ యొక్క మంత్రాలన్నింటినీ కూడా క్రోడీకరించి లిఖించి మనకు అందజేయబట్టే ఈరోజు మనం ప్రశాంతంగా కూర్చొని ఆ యొక్క మంత్రము ద్వారా మన యొక్క పరిపూర్ణమైన శక్తిని పొందుతున్నామంటే ఈ యొక్క మంత్ర అధిష్టాన దేవతలైన ఆ యొక్క దేవతలకి, ఆ యొక్క అధిష్టాన దేవతలు అందజేసిన గురువులందరికీ కూడా మరొకసారి పాదాభివందనం చేసుకుంటూ మనందరం కూడా ఒక కారు తోలుకోబోతూ ఉంటాం. హ్యాపీగా మన యొక్క ప్రయాణం అనేక జన్మలు ఎత్తి ఎత్తి మన యొక్క సుఖం కోసము, తదుపరి మన కుటుంబం యొక్క సుఖం కోసము, తదుపరి మన బంధుమిత్రుల యొక్క సుఖం కోసము అని ఆరాటపడుతున్న యొక్క పరిస్థితులలో ఒక్కసారి భగవంతుడు చెప్తున్న, గురువు గారు చెప్తున్న ఆలోచన ఏంటంటే, నీవు నీ ప్రయాణంలో పరిపూర్ణంగా నీ యొక్క సుఖ సంతోషాలన్నీ కూడా అనుభవించు, కానీ కొంత సమయాన్ని నీ బొందులో ఉన్న ప్రాణం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోతుంది అనే ఆలోచన మాత్రం ఒకసారి తర్కం చేయమని మనకు మన యొక్క జన్మ రహస్యం తెలియజేస్తూ ఉన్నది. భాగవత ప్రియులారా, మంచి వాక్యము అందరికీ చెడుగా ఉంటుంది, చెడు వాక్యం అందరికీ మంచిగా ఉంటుంది. ఎందుకంటే అది కలి ప్రభావం. పంచభక్ష పరమాలన్నింటినీ కూడా భగవంతుడికి నివేదన చేసి ఆ యొక్క ప్రసాదాన్ని పంచిపెడుతున్నామంటే ఆ యొక్క పంచిపెట్టే ప్రసాదం కోసం వచ్చేవాళ్ళు ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. అదే వేరే పదార్థాలని మనం ఏమీ చేయకుండా ఇస్తున్నామంటే క్యూ లైన్లు కట్టి తీసుకునే పరిస్థితి ఉంటుంది. అదే కలి ప్రభావం. మనము దేని వెంట పడుతున్నాము, దేనికోసం మనం ఆరాటపడుతున్నాం అనే ఒక విషయాన్ని మనం ఒకసారి ఆలోచించుకోమని భగవద్గీత తెలియజేస్తున్నది. ఎక్కడిది భగవద్గీత? సాక్షాత్ భగవంతుడి నుంచి వచ్చిన అమృత వాక్, భగవంతుడు చెప్పిన అద్భుతమైన జన్మ రహస్యాలు, మన యొక్క జీవన విధానం అందరం కూడా అర్థం చేసుకోవడానికి ఆయన పడిన తపన, ఆయన వచ్చి ఈ యొక్క భూమి మీద మనందరికీ కూడా ఇచ్చిన అద్భుతమైన అవకాశం. భగవతా ప్రియులారా, భగవంతుడు మన తల్లిదండ్రులు లాంటి వారు. నిరంతరం మన యొక్క రక్షణ, మన యొక్క విధి విధానాలన్నింటినీ కూడా వారు చూస్తూ మనకు అనేక ప్రయోజనాలు చేకూర్చాలని వారు ఎంతో ఆరాటపడుతూ ఉంటారు. దానిలో భాగంగా మనకు ధనుర్మాసం ఏర్పడింది. ఈ యొక్క ధనుర్మాసము అత్యంత వైభవమైనది. ఒకసారి మీరు అందరూ ఆలోచించుకోవాలి భాగవత ప్రియులారా.
మనము దేవస్థానానికి వచ్చినా యజ్ఞానికి వచ్చినా మనం యజ్ఞం చేసుకుని వెళ్ళిపోవటం కాదు. అసలు యజ్ఞం చేసిన దానివల్ల మనకి ఏమొచ్చింది, ఏం యజ్ఞం చేసిన దానివల్ల మనకి ప్రతిఫలం ఏంటి?
శ్రద్ధాం మేధాం యశః ఆయుష్యం ఆరోగ్యం ఐశ్వర్యం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. ఆ దోసిలి మీ వైపు అనుకోండి. ఓం నమ ఇతి యజ్ఞేశ్వరం ధ్యాయామి. సుప్రీతా సుప్రసన్నా వరదా భవన్ స్వాహ. ఓం రామ్ దత్తాత్రేయాయ నమః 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 స్వాహ. ఓం ద్రాం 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 దత్తాత్రేయాయ నమః స్వాహ. ఓం దత్తాత్రేయాయ నమః స్వాహ. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఆ నెయ్యి వేసే గరిటె తీసుకోండి. 5 మార్లు నెయ్యి వేయండి హోమంలో. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం ఉత్తరాభూషణం తాంబూలం నీరాజనం మంత్రపుష్పాది సర్వోపచార పూజాన్ సమర్పయామి. ఆ నెయ్యి గరిట పక్కన పెట్టేసి చేతిలో కొద్దిగా నీళ్లు వేసుకోండి. ఓం స్వస్తి. అయ్యా పుష్పాలు తీసుకుని రండి, తీసుకురండి అన్ని. చంద్ర స్వామి వెనక ఉన్నాయి మహా నైవేద్యాలన్నీ ముందు పెట్టేసేయండి. మీరు కానీ అర్చన కానీ స్వామివారి అష్టోత్తర నామాలు చెప్తూ ఉంటాను. ఓం దత్తాత్రేయాయ నమః అనుకుంటూ ఆ విభూతి కొద్ది కొద్దిగా తీసుకొని ఆ తమలపాకు మీద పూజ, ఆ కాసు కూడా తమలపాకు మీద పెట్టుకోండి. తమలపాకు మీద పెట్టుకొని ఆ కాసు మీద చిన్న ఆ ప్రతిమ మీద ఆ విభూతితోటి గోమతి చక్రం, ఆ గోమతి చక్రం ఇచ్చారట. ఆ తమలపాకు మీద పెట్టుకోండి. పెట్టుకొని ఆ గోమతి చక్రం మీద విభూతితో పూజ చేస్తూ ఉండండి. ఓం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. తృప్తో భవ తృప్తో భవ. ఆగ్నేయ దిగ్భాగే అగ్నయే నమః. ఇమం బలిం దద్యాదు తృప్తో భవ రాజారాగచ్చదగ్నిదూతో అలంకృతః. దక్షిణ దిగ్భాగే యమాయ నమః. ఇమం బలిం దద్యాదు తృప్తగ్రామాభివృద్ధిరస్తు. నైరుతి దిగ్భాగే ఓం మోషణపరాపరా నిరుగృహాణః సదీష్టः దృష్టయా సహ నైరుతి దిగ్భాగే నిరుతయే నమః. ఇమం బలిం దద్యాదు తృప్తో భవ కామాభివృద్ధిరస్తు. పశ్చిమ దిగ్భాగే ఇమం మే భరణశ్రదేవ భృత్యాచ మృడయా త్వా భవిష్యరాజకే పశ్చిమ దిగ్భాగే భరణాయ నమః. ఇమం బలిం దద్యాదు అస్య రాజా రాష్ట్రగ్రామాభివృద్ధిరస్తు. వాయువ్యదిగ్భాగే ఓం తదవాయుధత్పదే తస్థద్యామాతరద్పదః అవాంశాం వృణీమహే. వాయువదిగ్భాగే వాయవే నమః. ఇమం బలిం దద్యాదు తృప్తో భవ అస్య రాజా రాష్ట్రగ్రామాభివృద్ధిరస్తు. ఉత్తరదిగ్భాగే సోమోధీరకం మర్వంతమాసకం సోమో వీరం కర్మం దధాతు సాతన్యం విదజ్జకం సమయం విదస్వరణం వ్యోతదాన తస్మై. ఉత్తరదిగ్భాగే కుబేరాయ నమః. ఇమం బలిం దద్యాదు తృప్తో భవ అస్య రాజా సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు. సమర్పణార్థం అక్షతాన్ సమర్పయామి, పుష్పైః పూజయామి. ఓం దత్తాత్రేయాయ నమః. సర్వం why పూర్ణాహుతి
సర్వమేవాప్నోతి అథోయం why పూర్ణాహుతి ప్రతిష్టతి.
అస్యామేవ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహా. పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తో అస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అష్టాపదే నవపదే బభూవదే సహస్రాక్షరా పరమే వ్యోమన్.
ఓం ఉద్వం అగ్నిర్మూర్ధాదిభవ్యా అజో
పాదం ప్రేతాగం
భవ వృక్షరా నివేశనే
శర్మప్రదాః
ఉద్భుద్య స్వాగ్నే మృదజాగృహేణ
విస్తరణగుస్తాపితరం వివాదావన్వాదాగుం సేతవైదంతవేతం
ఇదం విష్టర్విచక్రమే త్రేధా నచతే పదం
మూఢనస్య పాగం సువేశ్వరా వృత్వాత్యతిష్టద్దజాంగులం.
ఓం బృహస్పతః ఆద్యబద్ధపాదకృతమధ్యనేషు బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాద్ విసేవతః సరజో వేనావహ
ముగ్ధ్యాపమాశ్చ విష్ఠాసతశ్చయో అస్మాకమస్తు కేవలః.
ద్యౌరివాసి
విశ్వాహిమాయాస్తు
ప్రాణే వాసునారసో సముద్రే మహమత్రమో పాహి సోమం విధాసాద్యాతే అభవస్తదస్య
నఖ్యస్య తదప్రాయివాసంతి కవయస్సు యజ్ఞాః.
ఓం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తపద సూర్యః
శంవాతావాత్పరపా అపసృతః
పదేనత్తలేదాన్యన్యా విశ్వా జాతాని పరిధా బభూవ
యత్కామాస్థే దుహమస్తన్న అస్తవయగ్వస్యావపతయోరస్య
కయారశ్చిత్రయావృతాః గౌః పృష్ఠరగ్రమే దశరం మాతరం పునః
పితరం జపయంజవః నమః సమిషద్ధిరజాయతాః బృహంతం చంద్ర చంద్రాభ్యర్గురుణతే యువస్వ వృద్ధానాగర సంవేర్స్వనానాగం సోమ పవిత్రమత్రే తిరేభన్నో
భవామహే జనేభ్యః
అస్మాకమస్తు కేవలః
దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం. ఓం యమాయ సోమకం సర్వమాజోధాభిः
యమగుంహ యజ్ఞో గచ్చత్యగ్నిదూతో
పరాపరా నిర్దిగృహాణः సధీష్టः దృష్టయా సహ ఇమం మే వరుణ అవాంశాన్ వృణీమహే. సోమోధేరకం పర్వంతవాసకం సోమో వీరం కర్మన్నం దధాతు సాదం సర్వభూతానాం
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
భద్రం కర్ణేభిః శృణుయామ దేవా
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः సుష్టువాభూషా విశ్వవేదాः అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
ఓం శాంతి శాంతి శాంతిః. ప్రత్యక్షం బ్రహ్మాసి
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
అవతు మా
అవతు వక్తారో
వీర్యంకరవావహై
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
శాంతి శాంతి శాంతిః. రక్షం యోరావృణీమహే
గాతుం యజ్ఞాయ దైవీ స్వస్తి అస్తు నః.
గాతుం యజ్ఞపతయే నిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జగాతు భేదయో శం చతుష్పదే.
అస్తు ద్విపదే శాంతి శాంతి శాంతి. సద్యో జాతం ప్రపద్యామి సద్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః
సర్వే
అదితేన్మమన్యస్వ అనుమతేన్మమన్యస్వ సరస్వతేన్మమన్యస్వ హోమాంతే యజ్ఞేశ్వరాయ నమః. సరస్వతేన్మమన్యస్వ దేవసవిధభ్రాసావేః హోమాంతే యజ్ఞేశ్వరాయ నమః. స్నానం వస్త్రం విఘ్నాపవేదం గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం యథాభాగం ఆద్యోపహారాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం ఉత్తరాభూషణం తాంబూలం నీరాజనం దర్శయామి. వైశ్వా ఓం భూ స్వాహ భవ స్వాహ శుభ స్వాహ. తదంగత్వేన శ్రీ దత్తాత్రేయ స్వామినః మూలహోమం కరిష్యే, మూలమంత్రహవనం కరిష్యే. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ. ఓం దత్తాత్రేయాయ నమః స్వాహ. ఓం ద్రాం దత్తాత్రేయాయ స్వాహ. ఓం ద్రాం దత్తాత్రేయాయ స్వాహ.
అష్టాపదే నవపదే భవోపదే.
ఓం ఉద్గోం అగ్నిర్మూర్ధాదిభవ్యా అజో
పాగం రేతాగం
భవారుక్షరా నివేశనే
శర్మ సప్రదాః సంబోధయిత్వా సనామృడాదే
ఉద్భుద్య స్వాగ్నే మృతజాగృహేణ
విస్తారమన్వాగుస్తాపితరం వివానామన్వాదాగుం సేతువైదంతు వేతం
ఇదం విస్తర్వచక్రమే త్రేధా నచతే పదం
మూఢనస్య పాగం సువేశ్వరా వృత్వాత్యతిష్టద్దజాంగులం.
ఓం బృహస్పతః ఆద్యబద్ధపాదికృతమధ్యనేషు బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాన్ ద్వితీయపదస్సరజో వేన ఆవహ
ముగ్ధ్యాపమాశ్చ విష్ఠాసతశ్చయో అస్మాకమస్తు కేవలః
ద్యౌరివాసి
విశ్వాహిమాయాస్తు
ప్రాణే వాసునారసో సముద్రే మహవస్త్రమో పాహి సోమం విధాసాద్యాతే అభవస్తుతస్య
నఖ్యస్య తదప్రాయివాసంధి కవయస్సు యజ్ఞాః.
ఓం శమగ్నిరగ్నిస్కరశ్చన్నస్తపద సూర్యః
శంవాతావాత్పరపా అపసృతః
పదేనత్తలేదాన్యన్యా విశ్వా జాతాని పరిధా బభూవ
యత్కామాస్థే జుహమస్తన్న అస్తవయగ్వస్యావపతయోరయేన యావృతాః
కయానశ్చిత్ర గౌః పృష్ఠరక్రమే దశరం మాతరం పునః
పితరం జపయంజువః నమః సమిషద్ధిరజాయతాః బృహంతం చంద్ర చంద్రాభ్యర్గుణతే యువస్వ వృద్ధానాగర సుందర్సనానాగం సోమ పవిత్రమత్రే తిరేభన్నో
భవామహే జనేభ్యః
అస్మాకమస్తు కేవలః
దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం. ఓం యమాయ సోమకం సర్వమాయోధాభిः
యమగుంహ యజ్ఞో గచ్చత్యగ్నిదూత
పరాపరా నిరుదిగృహాణः సధీష్టः దృష్టయా సహ ఇమం మే వరుణ అవాంశాం వృణీమహే. సోమోధేరకం పర్వంతవాసకం సోమో వీరం కర్మన్నం దధాతు సాదం సర్వభూతానాం
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
భద్రం కర్ణేభిः శృణుయామ దేవా
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः సుష్టువాభూషా విశ్వవేదాः అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
ఓం శాంతి శాంతి శాంతిః. ప్రత్యక్షం బ్రహ్మాసి
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
అవతు మా
అవతు వక్తారో
వీర్యంకరవావహై
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
శాంతి శాంతి శాంతిః. రక్షం యోరావృణీమహే
గాతుం యజ్ఞాయ దైవీ స్వస్తి అస్తు నః.
గాతుం యజ్ఞపతయే స్థిర్మా.
ఊర్ధ్వం జగాత భేషజో శం చతుష్పదే.
అస్తు ద్విపదే. శాంతి శాంతి శాంతి. సద్యో జాతం ప్రపద్యామి సద్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః.
సర్వే
అదితేన్మమన్యస్వ అనుమతేన్మమన్యస్వ సరస్వతేన్మమన్యస్వ. 5 6 7 8 9 10 11 12 ద్వాదశ వారే సృజమాపూర్య తతః పుష్పబలోన్మకం నిధాయ. కొద్దిగా ముందుకు వచ్చి అందరికీ అట్లా చూపించండి మహాపూర్ణాహుతి. అమ్మ అందరూ మహాపూర్ణాహుతి దత్తాత్రేయ స్వామి మహాయజ్ఞ ఫలితం. హోమాంతే యజ్ఞేశ్వరాయ నమః. సరస్వతేన్మమన్యస్వ దేవసవిధభ్రాసావేః. హోమాంతే యజ్ఞేశ్వరాయ నమః.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.